Hello guys, welcome back to our channel Komali Mohan vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైతే అవుతుందన్నమాట. ఇది యాక్చువల్లీ మొన్న సండే రోజు బయటికి వెళ్ళామన్నమాట. మళ్ళీ సండే కూడా వస్తుంది నేను ఎడిట్ చేసి పెట్టేదానికి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని అంటే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. గండిపేట hmda echo park అండి. ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇది కొన్ని డేస్ నుంచి బాగా వైరల్ అయితే అవుతుంది కదా. సో వీకెండ్స్ టైంలో పిల్లల్ని తీసుకొని అలా చిల్ అవ్వడానికి హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. Family, lovers, couples, new couples కానివ్వండి, ఎవరైనా కానీ సరే హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇది మొత్తం వెళ్ళే దారిలో వ్యూ అనమాట. ఎంత నేచర్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ that మనం మొబైల్లో తీసుకునే వ్యూ కన్నా కానీ సరే డైరెక్ట్గా మనం చూసిన వ్యూ మాత్రం నిజంగా మన కళ్ళల్లో అలా ఆగిపోతుంది అనమాట.
వచ్చా ఎక్కడికి వచ్చా?
అంత బాగా ఉంది.
అమ్మ హాయ్ చెప్పు.
ఇదిగోండి చూడండి, ఆల్రెడీ మేము పార్క్ అయితే వచ్చేసాము. బైక్స్ కూడా పార్క్ చేసేసి ఇదిగోండి వాకింగ్ ట్రాక్ లాగా ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంది. మిడిల్లో మొత్తం ఈ ఫ్లవర్స్ అయితే, ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే పెట్టేశారనమాట. గ్రీనరీ కూడా చెప్పని అవసరం లేదు, నిజంగా అంత సూపర్ డూపర్గా ఉంది. ఎవరైతే మంచి వీకెండ్స్లో ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నారో అలా పిల్లల్ని తీసుకొని కొద్దిగా సేపు అలా వెళ్ళేసి వస్తే మాత్రం మైండ్ రిలాక్సేషన్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారన్నా విజిట్ చేయండి. అండ్ that ఈ మొత్తం అంతా ఒక ఎత్తు అయితే సన్ సెట్ అయితే ఉంది చూడండి, అసలు చెప్పని అవసరం లేదు, నిజంగా ఫిదా అయిపోతామన్నమాట. నేను చెప్పేదానికన్నా కానీ సరే మీరు వెళ్ళి ఒక్క క్షణం అక్కడ చూశారు అని అంటే నిజంగా అలా మన మైండ్లో నిలిచిపోతుంది అనమాట ఆ జ్ఞాపకం అనేది. చూడండి అసలు ఎంత క్రౌడ్ ఉందో చూసారా. అండ్ ఆ ఫ్లవర్ నచ్చిందని చెప్పేసి మా బుడ్డోడు అయితే తెంపేశాడనమాట. సో అది వీడియో కోసమని నేను ఒకసారి అలా చూపించాను. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఇలాగా పార్క్ ఎంట్రన్స్ అనమాట. సో యాక్చువల్లీ నైట్ టైంలో లైట్స్ వేస్తారేమో అనేసి అనుకున్నాం, బట్ ఇది సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్ కల్లా క్లోజ్ అయిపోతుందండి పార్క్. అండ్ దీని డీటెయిల్స్ వచ్చేసి నేను మీకు చెప్తాను. అడల్ట్స్కి అయితేనేమో ఫిఫ్టీ రూపీస్, కిడ్స్కి అయితేనేమో ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు మనకి. అండ్ బార్ బైక్స్ అనేవి లోపల వరకు అయితే మనం పార్క్ చేసుకోవచ్చు. కార్స్ అనేవి అయితే ఎలో లేవన్నమాట, బయటనే పార్క్ చేసుకోవాలి అక్కడ చెరువు ఎంట్రన్స్ దగ్గరనే. అండ్ చూడండి ట్రీస్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయన్నమాట. నిజంగా అన్ని టైప్స్ ఆఫ్ ట్రీస్ అక్కడ చూడడం అనేది నిజంగా మంచిగా అనిపించింది. అసలు ఏముంటుందిలే అనేసి అని అనుకున్నాను, బట్ ఇక్కడ ట్రీ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నిజంగా నేచర్ లవర్స్ ఉంటే మాత్రం ఫిదా అయిపోతారు. అండ్ ఇదిగోండి అదంతా ఒక ఎత్తు అయితే ఈ గ్రౌండ్లో చిన్నపిల్లలు కానివ్వండి, స్కేట్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇంకా ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఆఖరికి వీల్ చైర్ వేసుకొని వచ్చి చూ సన్సె sunset చూసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంత బాగుందన్నమాట వ్యూ మాత్రం. మీరు మాత్రము ఇక్కడ హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా ఈ వ్యూని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. సో మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఒక బ్యాగ్లో వాటర్ బాటిల్స్, సమ్ స్నాక్స్ అయితే తీసుకెళ్ళాము. జస్ట్ టూ అవర్సే అనమాట. మేము ఇంకా లేట్గా వెళ్ళాము. కొంతమంది ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తీసుకెళ్ళి అక్కడ మొత్తం విజిట్ చేసి హ్యాపీగా అక్కడే లంచ్ చేసి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. వజన్ వనభోజనాలకి వచ్చినట్టయితే వచ్చారనమాట. చూసారా, అదిగోండి సన్సెట్. నేను ఇక్కడ నుంచి చూస్తూ ఉంటుంటే జనాలు కొంతమందే ఉన్నారు అనేసి అని అనుకున్నాను. బట్ దగ్గరికి వెళ్ళే కొద్దీ జనాలు అయితే క్రౌడ్ ఎక్కువైపోయిందనమాట. అసలు జనాలు ఎంతమంది ఉన్నారో ఆ నంబర్ కూడా మనం ఊహించలేము, అంతమంది జనాలు అయితే ఉన్నారు. సో అంతమంది ఉన్నారు అని అంటే అక్కడ ఏదో విషయం ఉన్నట్టే కదా. సో అదిగోండి సన్సెట్ కోసం అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నిజంగా ఇది మాత్రం నా కళ్ళల్లో అలా నిలిచిపోయిందనమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే మన యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో అసలు పిక్స్ పిచ్చెక్కిచ్చేశారు. అంత అంత బ్యూటిఫుల్ వ్యూ ఉన్నప్పుడు మన లేడీస్ కానివ్వండి, ఎవరైనా ఫొటోస్ పిచ్చి లేని వాళ్ళకు కూడా సరే ఫొటోస్ దిగాలి అనేసి అని అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇదంతా మా బ్యాచ్ అనమాట. అందరం బైక్స్ మీదే చక్కగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము. ఈజీలీ మాకైతే మేము ఇక్కడ చందానగర్లో ఉంటాము. సో గండిపేట వెళ్ళడానికి మాకు easy to easily thirty five minutes or forty minutes అలా అయితే టైం పట్టిందనమాట. సో పిల్లలతోటి హ్యాపీగా వెళ్ళిపోయి ఆ టూ అవర్స్ అయినా కానీ సరే ఎంజాయ్ చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించిందండి ఈ ఎకో పార్క్. మీరైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళండి, మిస్ చేసుకోవద్దు. ఫ్యామిలీతోటి వెళ్ళినా అక్కడ మన ఈ కపుల్స్ కన్నా కానీ అందరూ యంగ్స్టర్స్, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అందరూ వీళ్ళే ఉన్నారనమాట ఎక్కువగా. అండ్ ఇంకా అసలు చూడండి, ఇంకా నేచర్కి అయితే ఏ మాత్రం డోకా లేదనమాట. ఎక్కడ ఉండాల్సిన ఫ్లవర్స్ అయితేనేమి ఏమైనా కానీ సరే నాకు ఇంకా చెప్పడానికి కూడా రావట్లేదు. అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది అనేసి అని అర్థం అనమాట ఆ వ్యూ. నిజంగా మన హైదరాబాద్లో సముద్రాలు అలాంటివి ఏమి లేవు. బట్ అక్కడ ఆ సన్సెట్ ప్లస్ ఆ లేక్ వ్యూ రెండు కలిపి చూస్తే కనుక నిజంగా దిమ్మ తిరిగిపోయిద్ది అనమాట. అంత బాగా ఉందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెళ్ళదలుచుకుంటే మాత్రం మీరు హ్యాపీగా ఆఫ్టర్నూన్ కన్నా బిఫోరే వెళ్ళండి. ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళారు అంటే only one one and half hour అలా మాత్రమే స్పెండ్ చేయగలరు.
వర్షం పడేలా ఉంది.
ఇంకే మేము ఇది రిటర్న్లో వచ్చేటప్పుడు అనమాట. ఇక్కడ నుంచి ఒక గుహలాగా అయితే ఇచ్చాడు. ఇక్కడ నుంచి అటు సైడ్ ఎంట్రన్స్ అనమాట. సో పిల్లలు దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
తను భయపడతాడు, వద్దు.
అండ్ ఇంకా ఇవి చూడండి, మట్టి మొత్తం గడ్డలు గడ్డలు అక్కడక్కడ పేర్చి నీట్గా అయితే ఒక అదొక డిజైన్ లాగా క్రియేట్ చేశారనమాట గ్రాస్ తోటి. అది కూడా బాగుంది.
ఏడకడ కాళ్ళు నొప్పులని కూర్చున్నావు.
అండ్ ఇంకొకటి ట్రీస్లో లైట్స్ పెట్టారండి. ఆ వ్యూ కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఒకటి కాదు రెండు కాదులేండి, నిజంగా చెప్పేదానికి చూసేదానికి కళ్ళు అయితే సరిపోవట్లేదు. సో మీరు కూడా తప్పకుండా విజిట్ చేస్తారు కదా, వెళ్ళండి, చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మాత్రం ప్లీజ్ do subscribe. ఇలాంటివి మరి ఇంకో కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి. బాయ్.